నమస్తే అండి, నేను rajak. పిఠాపురంలో మీరు ఎవరిని పలకరించిన ఇదే పరిస్థితి అన్నమాట. సో మామూలు ట్విస్ట్లు కాదు, మీరు అడిగిన వెంటనే ఎవరు కోటేస్తారంటే jagan గాని చెప్తారనమాట. ఎందుకంటే వాళ్ళు భయంతో చెప్తారు, ఎందుకంటే jagan కోటేయకపోతే కనుక వాళ్ళకి ఏం పోతాయి అని చెప్పేసి భయం. తర్వాత వాళ్ళని కొంచెంసేపు అడిగితే కనుక వెంటనే మేము పవన్ కళ్యాణ్కి ఓటేస్తాం, కళ్యాణ్ బాబుకి ఓటేస్తాం అని చెప్తారు. ఏ గుర్తు కోటేయబోతున్నారంటే గాజు గ్లాసు, గ్లాసు గుర్తు, గలాసు గుర్తుకు అని చెప్తారు. గాజు గ్లాసు అని కూడా అంటారు, గలాసు గుర్తు. సో గలాసు గుర్తుకు ఓటేసి ఈసారి పవన్ కళ్యాణ్ గెలిపిస్తామని చెప్పేసి ఈ పెద్ద ఆయన ఎడ్ల బండి మీద చెప్తున్నటువంటి పెద్ద ఆయన చూస్తే నిజంగా ఆనందం వేస్తున్నటువంటి పరిస్థితి. సో పిఠాపురంలో పెద్దల నుంచి చిన్నల దాకా ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఆ విశేషమైన స్పందన అయితే వస్తుంది. జనసేన పార్టీయే ని గెలిపించాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని ఈసారి అసెంబ్లీలో కూర్చోబెట్టాలని చెప్పేసి పిఠాపురం ప్రజలంతా కూడా కంకణ బద్దులై ఉన్నటువంటి పరిస్థితి. ఈసారి వంగా గీతని కానీ వైసీపీ పార్టీని కానీ తొంగలో తొక్కడానికి జనసేన పార్టీ కార్యకర్తలు, సామాన్య ప్రజానికం కూడా అంతా కూడా సిద్ధమైందన్నట్లుగా పిఠాపురం ఈ తాత సాక్షిగా చెప్తున్నటువంటి పరిస్థితి.